పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో జనసేన నాయకుడు కారెడ్ల చిన్ని సాంబశివరావుపై టీడీపీ నేతలు దాడి చేశారు. షాపులో సామాన్లు బయట పెడేశారు ఇటు టీడీపీ నాయకులు. ఇక ముప్పై వేలు అద్దె చెల్లించి వ్యాపారం చేసుకోవాలంటూ కూడా టీడీపీ నాయకులు చెప్పారు. మూడు వేల అద్దెకు ముప్పై వేలు అద్దె కట్టాలంటూ టీడీపీ నేతలు డిమాండ్ చేశారు. ఇక అద్దె మీకెందుకు చెల్లించాలని ఎదురు తిరిగారు జనసేన నాయకుడు. ఇక జనసేన నాయకుడిని చితకబాదారు టీడీపీ నేతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో జనసేన నాయకుడు కారెడ్ల చిన్ని సాంబశివరావుపై టీడీపీ నేతలు దాడికి పాల్పడ్డారు. ఒకసారి ఆ దాడి దృశ్యాల్ని మనం చూద్దాం.
ప్రభుత్వం ఓడి దశలో జనసేన లేకుండానే తెలుగుదేశం వచ్చిందా?
ఉమ్. మీరు జనసేన?
మేము జనసేన జనసేన వాళ్ళని వాళ్ళు అటు చేస్తున్నారు. మేము తెలుగుదేశంగా ఫస్ట్ కానీ తిరుగుతున్నాం. మేము జనసేన జనసేనలే మాకు ఇచ్చారు. ఫస్ట్ కూడా ఎస్సీ ఆయన దగ్గర పోయినాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే మీకే షాపు అని చెప్పిండు, మీకే ఎవరికి లేదు మీకే అని చెప్పిండు.
జిల్లా పరిషత్లో
మళ్ళీ వస్తే మా మళ్ళీ ఏడ కూడా కలిసి మీకే కాదన్నాడు. ఇక్కడ నా బట్టలు ఉంటుంది తిరుక్కుంటా, మాకు కావాలా మాకు కావాలని ఉంటుంది తిరుక్కుంటా, మాకు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, మాకు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, ఇవాళ ఎమ్మెల్యే గారే కొట్టమన్నాడంట. ఎమ్మెల్యే గారు కొట్టమన్నారని మేము కొట్టినామంటారు. మరి ఆ ఎమ్మెల్యే మనిషి మరి ఏం కాదో మరి సాగుతాడు అంటున్నా.
స్టేషన్లోనే చెప్తున్నారు, స్టేషన్లోనే చెప్తున్నారు.
మనుషులు పది పది ముప్పై మూడు వేలు రెంట్ గవర్నమెంట్కి కట్టేది, మూడు వేలు రెంట్కి ముప్పై వేలు ఇవ్వాలంట వాడు. అమ్మ సొమ్ము వేసిండమ్మ కట్టడానికి, దేనికి కట్టాలి ముప్పై వేలు? గవర్నమెంట్కి మళ్ళీ గవర్నమెంట్కి కట్టరు, గవర్నమెంట్కి కూడా మేమే కట్టుకోవాలా. వాళ్ళు వచ్చి మేము సీల్ చేస్తామంటారు, వచ్చినప్పుడల్లా మేము కట్టాలా? ఎంత డబ్బులు ఇస్తారు వాళ్ళకి? ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఈ వంతుని ఇవ్వాలంటట. పోయినసారి ఫస్ట్ సారి తెలుగుదేశం వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చిన, ఎందాక ఇస్తారు? జనసేన వాళ్ళ నేను జనసేన వాళ్ళని లెక్కలేక ఈ వంతుని చేస్తారు వాళ్ళు. జనసేన వాళ్ళందరూ గుమ్మస్తులు కాక వాళ్ళ మూకులు లాగబట్టి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. జనసేన వాళ్ళకి సిగ్గుండాల ముందు. సామాన్ వేసుకుపోయారండి ఒక ఆటోకి, తాళాలు తీసుకుపోయారు.
సామాన్ మొత్తం తీసుకెళ్ళేది, తాళాలు కూడా తీసి తాళాలు కూడా వాళ్ళు వేసి
మా బావగారిది ఏంది ముగ్గురు ఫోన్లు ఫోన్లు తీసుకొని పోయారు.
ఫోన్లు తీసుకెళ్ళి ఫోన్లు లాక్కెళ్ళిపోయారు.
ఇక టీడీపీకి జనసేనకు ఏమాత్రం కూడా పొసగటం లేదని అర్థమవుతూ ఉంది. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో కూడా ఇటు జనసేన వాళ్ళని టీడీపీ వాళ్ళు తక్కువ చేస్తున్నారు, టీడీపీ అధికారంలో ఉన్న దగ్గర జనసేన నాయకులను పట్టించుకోవటం లేదని, ఈ విధంగా కూడా జనసేన ఉన్న దగ్గర ఏమో టీడీపీ వాళ్ళని పట్టించుకోవటం లేదని, ఈ విధంగా కూడా ఇక్కడ ఒక డామినేషన్ అనేది కూడా కంటిన్యూ అవుతూ ఉంది. ఒకవైపు ఏమో కూటమి ప్రభుత్వంలో అందరం కలిసి వెళ్ళాలి, ఇంకో పదిహేను సంవత్సరాలు కూడా కలిసి ట్రావెల్ చేయాలి అంటూ కూడా ఒకవైపు నాయకులు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటుంటే, మరొక వైపు ఏమో ఇప్పుడు కింది స్థాయి క్యాడర్లో కూడా ఏమాత్రం కూడా ఒకరంటే ఒకరికి పొసగటం లేదు. ఇక్కడ ఈ షాప్లో జరిగిన దాడి తర్వాత కూడా ఆ మహిళ చెబుతుంది, అదే మేము జనసేన వాళ్ళకి సంబంధించిన వాళ్ళమని చెప్పి కూడా ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చి మా మీద దాడి చేస్తూ ఉన్నారు అంటూ కూడా మూడు వేలు షాప్ అద్దె అయితే ముప్పై వేలు మమ్మల్ని చెల్లించమని అడుగుతూ ఉన్నారు.
ఎమ్మెల్యేనే మా మీద దాడి చేయమని చెప్పారని చెప్పి వాళ్ళు చెబుతూ ఉన్నారు అంటూ కూడా ఇప్పుడు ఆ మహిళ వాపోతూ ఉంది. ఇక ఈ విధంగా కూడా ఆ షాపు సాంబశివరావు అనే వ్యక్తిది ఇప్పుడు గాయపడిన వ్యక్తి ముక్కులమిటి రక్తం వచ్చేలా కూడా అతన్ని కొట్టడం జరిగింది. ఈ విధంగా కూడా అక్కడ గాయపడిన వ్యక్తి సాంబశివరావు షాపులోని సామాన్లను తను ఒక జనసేన జనసేన తరపు నాయకుడు, జనసేన కార్యకర్త, ఇక తన మీద జనసేన నాయకుడని ఈ విధంగా కూడా దాడి చేస్తూ ఉన్నారంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక సాంబశివరావు షాపులోని సామాన్లను కూడా ఇటు టీడీపీ నాయకులు ఎవరైతే తన మీద దాడి చేయడానికి వచ్చారో వారందరూ కూడా సామాన్లను బయటపడేశారు. ఇక తమకు ముప్పై వేలు అద్దె చెల్లించి వ్యాపారం చేసుకోవాలని కూడా సాంబశివరావును టీడీపీ నేతలు బెదిరించారు. జనసేన నాయకుడు ఎందుకు చెల్లించాలని కూడా టీడీపీ నేతలను సాంబశివరావు ప్రశ్నించాడు. దీంతో సాంబశివరావుపై టీడీపీ నేతలు దాడికి పాల్పడినట్లుగా చెబుతూ ఉన్నారు. ఇక మూడు వేల అద్దె చెల్లించాల్సిన షాపుకి నెలకి ముప్పై వేలు చెల్లించాలని కూడా టీడీపీ నాయకులు బెదిరించడం ఎంతవరకు న్యాయం అని కూడా ప్రశ్నిస్తున్నారు. రోజు రోజుకు టీడీపీ నేతల అరాచకాలు ఎక్కువ అవుతున్నాయని సాంబశివరావు భార్య రమ్య ఆరోపిస్తూ ఉన్నారు. జనసేన లేకుండానే ప్రభుత్వంలోకి టీడీపీ వచ్చిందా అని కూడా ప్రశ్నించారు. ఎమ్మెల్యే దాడి చేయమంటేనే సాంబశివరావుపై టీడీపీ నేతలు దాడి చేశారని రమ్య ఆరోపణలు చేశారు. ప్రభుత్వానికి ఒకేసారి డబ్బులు చెల్లిస్తామని, లేకపోతే అధికారులు మా షాప్ సీజ్ చేస్తారని చెప్పారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా స్థానిక రాజకీయ నాయకులకి డబ్బులు ఇవ్వాలంటే ఎలా కుదురుతుంది అని ప్రశ్నించారు. షాపు తాళాలు టీడీపీ నేతలు తీసుకెళ్లారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలోనైతే వైరల్గా మారింది. ఇక ఇటువంటి గొడవతో కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న కింది స్థాయి క్యాడర్లో కూడా ఎటువంటి అంటే కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ ఎటువంటి స్నేహభావం కానీ ఒకరికొకరు సహకరించుకునే విధానం కానీ ఏ విధంగా ఉందనేది ఇలాంటి సంఘటనలే అద్దం పడుతూ ఉన్నాయి. ఇది కేవలం ఇక్కడ పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో ఉన్న సమస్య కాదు, మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడికక్కడ కూడా నాయకులు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇటు టీడీపీ నాయకులు అధికారంలో ఉన్న దగ్గర జనసేన నాయకులను పట్టించుకోవటం లేదు, వాళ్ళని చులకనగా చూస్తున్నారంటూ కూడా కొంతమంది ఈ విధంగా కంప్లైంట్స్ చేస్తూ ఉన్న ఉన్న ఇన్సిడెంట్స్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా పిడుగురాళ్ళలో జరిగిన ఘటన అటువంటి ఏవైతే ఉన్నాయో ఇన్సిడెంట్లు వాటన్నిటికీ కూడా అద్దం పడుతూ ఉంది, వాటన్నిటికీ కూడా బలం చేకూరుస్తూ ఉంది ఆ ఆరోపణలకి. ఇక్కడ వీళ్ళ వీళ్ళు కూడా అదే ఆరోపిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా వీళ్ళు మేము జనసేన అని చెప్పి ఈ విధంగా కూడా టీడీపీ నాయకులు మా మీద దాడి చేయించారు అంటూ కూడా ఇక్కడ కూడా అదే ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి.